హెలికాప్టర్ అభివృద్ధికి అన్ని విధాలుగా సంసిద్ధంగా అదాని యాజమాన్యం ఉందని పోర్టు సీఈవో జగదీష్ పటేల్ చెప్పారు. శానిటేషన్, ఎడ్యుకేషన్, రెన్యూబుల్ ఎనర్జీ, ఎంపవర్మెంట్తో పాటు క్రీడలు, శ్మశానాల అభివృద్ధిపై అదాని ఫౌండేషన్ కృషి చేయాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి కోరారు. చివరగా ఎంపీడీవో కార్యాలయం ఆవరణంలో మొక్కలు నాటిన అనంతరం చెత్త తరలింపు వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో special officer DWAMA PD Gangabhavani, R D O Naga Santosh, Anusha, T D P మండల అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు ముత్తుకూరు పంచాయతీని దత్తత తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో వాళ్ళ సీఈఓ జగదీష్ పటేల్, జిల్లా కలెక్టర్ గారు, pollution control board chairman I A S Krishnaiah గారు అందరం పార్టిసిపేట్ చేశాం. ఈరోజు కార్యక్రమం ప్రారంభమైంది. వాళ్ళు ఏమంటారంటే శానిటేషన్ కానీ సోలార్ పవర్ కానివ్వండి, అట్లే మేము కొన్ని యాడ్ చేసాం. స్టేడియం అది ఒకటి కావాలని చెప్పాం. శానిటేషన్లోనే భాగంగా అక్కడ శ్మశానాలు పరిస్థితి దారుణంగా ఉన్నాయి, వాటిని కూడా టేకప్ చేయమని చెప్పి చెప్పాము. వాళ్ళని కంపెనీస్ అందరినీ కూడా ఒక్కొక్క గిరిజన కాలనీ ఒక ఊర్ని అడాప్ట్ చేసుకోమని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. పామాయిల్ ఫ్యాక్టరీస్ని కానీ సెమ్కార్ప్ని కానీ అందరినీ. దాంట్లో కార్యక్రమంగా ఈరోజు ఒక పెద్ద పంచాయతీ, పదహారు వేల ఓట్లు, ఇరవై చిల్లర వేల జనాభా, ఇంత పెద్ద పంచాయతీని అదానీ కృష్ణపట్నం పోర్టు దత్తత తీసుకోవటం సంతోషం. అట్లే మిగతావి కూడా ప్రయత్నం చేస్తున్నాం ఎక్కడికక్కడ. మేమేం చేస్తున్నాము, మనం డ్రైవ్ పెట్టాం. ఈ ఆధార్ అండ్ రేషన్ కార్డ్స్ లేనందువల్ల ముత్తుకూరు అయిపోయింది ఐదు వందల ఎనభై, సారీ తోటపల్లిగూడూరు ఫస్ట్ అయిపోయింది ఐదు వందల ఎనభై, ముత్తుకూరు వచ్చి ఆరు ఆరు వందల తొంభై మందికి రేషన్ కార్డులు లేవు. ముత్తుకూరు కూడా అయిపోయింది, ముత్తుకూరు మండలం. వాళ్ళకి ration cards, birth certificates, death certificates, caste certificates అన్నీ ఇప్పించాలని చెప్పేసి ఒక డ్రైవ్ పెట్టాం. దాంట్లో తోటపల్లిగూడూరు అయిపోయింది, ముత్తుకూరు అయిపోయింది. వెంకటాచలం ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు దాకా one week, almost one week వాళ్ళ కార్యక్రమం వెంకటాచలం కూడా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ ఆగిపోయే ప్రమాదం వచ్చింది. దానికోసం స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఇది రాష్ట్రం అంతా టేకప్ చేయాల్సిన ప్రోగ్రాం. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాను. ఇప్పుడు సచివాలయాలు వచ్చి ఒక్కొక్క సచివాలయం ఒక ఊరికో రెండు ఊళ్ళకో ఒక సచివాలయం పదకొండు మంది ఉండి ఆరేళ్ళు ఆ ఊర్లో వాళ్ళకి ఆధార్ లేకపోతే, ఆ ఊర్లో వాళ్ళకి రేషన్ లేకపోతే పట్టించుకోకుండా ఉండటం దురదృష్టకరం, అన్ఫార్చునేట్. అందుకని ఇప్పుడు నేను ఒక ఒక్కసారి వైనాంపురం చూసిన తర్వాత ఇది టేకప్ చేయాలనేది ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు జిల్లా అంతా టేకప్ చేస్తున్నాడు. కొడవలూరు మండలం డ్రైవ్ పెట్టాడు ఆయన, కోవూరు కౌన్సిలర్స్. రాష్ట్రం ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా కూడా మళ్ళీ విజ్ఞప్తి చేస్తాను, వాటెవర్ ఇప్పుడు దాకా జరిగిపోయింది జరిగిపోయింది. గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలా. కొంత శాతం ఎస్సీలు బీసీలు కూడా ఉన్నారు. అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ప్రతి ఊర్లో వాళ్ళకి Aadhaar, ration, pension, birth certificate, death సర్టిఫికేట్లు అన్నీ ఉంటేనే ఏదైనా వాళ్ళకి బెనిఫిట్స్, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. అందుకని అదొక డ్రైవ్గా తీసుకున్నాం. What ever ఈరోజు ఫైనల్గా ఒక పెద్ద పంచాయతీ అంటే ఒక ఊర్లో వెయ్యి పదిహేను వందలు ఉంటాయి, అంటే పది పన్నెండు పంచాయతీలతో సమానమైన ముత్తుకూరు వాళ్ళు దత్తత తీసుకోవటం సంతోషదాయకం.
ఇరవై ఆరు మందికి నలభై రెండు లక్షలు.
ఇరవై ఆరు మందికి యాష్ పాండ్ బ్రీచ్ అయినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం కింద నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చాము. అట్నే తోటపల్లిగూడూరు మండలంలో కూడా కొన్ని చెక్స్ ఉన్నాయి, అవి కూడా ఇచ్చేసేస్తాం.